అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈమాన్ యొక్క ఉగమ కేంద్రం మరియు తిరిగి చేరే స్థానం మదీనా. ఈమాన్ మరియు విశ్వాసి హృదయం ఎల్లప్పుడూ మదీనా షరీఫ్ వైపు ఆకర్షితమవుతుంది. మదీనా షరీఫ్ను సందర్శించడం విశ్వాసి జీవితంలో అత్యంత ముఖ్యమైన ఆకాంక్షలలో ఒకటి. మక్కాకు చేరుకున్న భక్తిగల విశ్వాసికి తిరునబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అంతిమ విశ్రాంతి స్థలమైన మదీనా మునవ్వరను సందర్శించకుండా ఉండటం సాధ్యం కాదు. ఎందుకంటే విశ్వాసి అనుభవించే అన్ని మంచితనానికి కారణం తిరునబీ సల్లల్లాహు అలైహి వసల్లం. వారే మార్గదర్శకులు, షిఫారసుదారులు, రక్షకులు, అన్నీ వారే. ఆ పవిత్ర ప్రవక్త యొక్క తోట గురించి మనం తెలుసుకుందాం. ముత్తు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మక్బరాకు సమీపంలో అబూబకర్ సిద్దీఖ్ రజియల్లాహు అన్హు మరియు ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు యొక్క మక్బరాలు ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితిలో ఎవరికీ వీటిని చూడటం సాధ్యం కాదు. ప్రపంచంలో ఏ భాగం నుండి వచ్చినా సామాన్య విశ్వాసులకు లేదా పాలకులకు మస్జిద్ నబవీలో ఒకే దృశ్యం ఉంటుంది. ప్రవక్త మరియు మొదటి రెండవ ఖలీఫాలను సమాధి చేసిన గది బయటి గోడపై ఆకుపచ్చ రంగు తెరను వేలాడదీశారు. దీనిని అందరూ చూడవచ్చు. ఈ తెర వెనుక ఉన్న గోడను హిజ్రా 91వ సంవత్సరంలో ఖలీఫా ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ నిర్మించారు. 5 మూలలతో నక్షత్రాకారంలో నాలుగు వైపులా పూర్తిగా మూసివేసి పైకప్పుతోగాని తలుపులు లేకుండా నిర్మించిన ఈ గోడ యొక్క పొడవు 6 నుండి 8 మీటర్ల వరకు ఉంటుంది. ఎత్తు 6.5 మీటర్లు. పవిత్ర కాబాను నిర్మించడానికి ఉపయోగించిన నల్ల రాళ్లతోనే ఈ గోడను కట్టారు. దీని లోపల ప్రవక్త మరియు వారి సహచరుల శరీరాలను సమాధి చేసిన గది ఉంది. ఈ గది పొడవు 5 మీటర్లు, వెడల్పు 3.5 మీటర్లు, ఎత్తు 3 మీటర్లు, మూసివేసిన పైకప్పుతో మరియు తలుపులు లేకుండా ఉంటుంది. ఈ గది మస్జిద్ నబవీ యొక్క నేలమట్టం కంటే 60 సెంటీమీటర్లు దిగువన ఉంటుంది. హిజ్రా 91 నుండి ఒక్కసారి తప్ప ఈ గదిలోకి ఎవరూ ప్రవేశించలేదు. 800 సంవత్సరాల అంతరం తర్వాత హిజ్రా 881లో షవ్వాల్ 5వ రోజున బయటివారు ఈ గదిలోకి ప్రవేశించారు. బయటి నల్ల రాళ్లతో కట్టిన గోడను ఒడచి లోపలి గది యొక్క తూర్పు గోడ వైపు తెరవబడింది. మరమ్మతు పనిలో భాగంగా ఈ గది పైకప్పుకు బదులుగా 8 మీటర్ల ఎత్తైన కుబ్బాను నిర్మించారు. ఈ కుబ్బా ఇప్పుడు బయట నుండి కనిపించే ఆకుపచ్చ కుబ్బా కింద ఉంది. ఆ తరువాత గదిని నాలుగు వైపులా తలుపులు లేని 2 గోడలతో పూర్తిగా మూసివేశారు. ఇది హిజ్రా 881లో జరిగింది. ఆ తర్వాత 560 సంవత్సరాలలో ఈ రోజు వరకు ఈ గదిలోకి ఎవరూ ప్రవేశించలేదు. తవా రసూలల్లాహి సలల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్లి వారికి సలాత్ మరియు సలాం అర్పించడానికి ఈ అధ్యయనం ఒక మార్గం కావాలి.
ఆమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారికి ప్రత్యేకంగా దువా చేయాలని గుర్తు చేస్తున్నాను. ఇన్షాల్లా మరో వీడియోతో తరువాత కలుద్దాం. దువాతో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. హాయ్.